నమస్తే, welcome to special story. నేను కావ్య. మీరు చిప్స్, కుకీస్, కుర్కురేస్, icecream, chacolate వంటి ultra processed foods తింటున్నారా? అయితే తస్మాత్ జాగ్రత్త. ఎందుకంటే ఇవి మిమ్మల్ని డ్రగ్స్, ఆల్కహాల్, పొగాకులాగే బానిసలుగా మార్చగలవని తాజాగా ఒక అధ్యయనం పేర్కొంది. ఆ ఆహారాలు సబ్స్టెన్స్ యూజ్ డిజాస్టర్స్తో సమానమైన వ్యసనంగా మారుతున్నాయని ఒక పరిశోధనలో చెప్పడం జరిగింది. ఏదైతే అధ్యయనం ఏం చెబుతుందంటే, మిచిగాన్ విశ్వవిద్యాలయ పరిశోధకురాలు ఆస్లే గియర్హార్ట్ నేతృత్వంలో ఏదైతే 36 దేశాలలో జరిగిన 281 అధ్యయనాలను పరిశోధించడం జరిగింది. ఈ పరిశోధనలో ప్రపంచవ్యాప్తంగా 14% మంది పెద్దలు, 12% మంది పిల్లలు ఈ అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్స్కి బానిసలు అవుతున్నారంట. ఏదైతే కుర్కురేలు కావచ్చు, ఈ Lay's packets, Bingos, ice creams, ఈ కుకీస్, బిస్కెట్స్ కావచ్చు, చాలా రకాలుగా బిస్కెట్స్ కూడా వస్తున్నాయి. ఈ డార్క్ ఫ్యాంటసీ అని చెప్పేసి పేర్లు చెప్పొద్దు కానీ ఈ కొన్ని రకాలుగా ఫుడ్స్ ఇవన్నీ వస్తున్నాయి. ఇవన్నీ మనం తింటున్నాము, ఓకే, మన టేస్ట్ బడ్స్ తినంగానే పోతాయి అనేసి మనం అనుకుంటాం. కానీ ఈ అధ్యయనం ఏం చెప్తుందంటే, ఈ పరిశోధన చేసిన తర్వాత ఏం చెప్తుందంటే, ఇది డ్రగ్స్తో సమానము అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. ఈ ఫుడ్స్కి మీరు బానిసలు అవుతున్నారు కదా, ఇవన్నీ డ్రగ్స్తో ఎడిక్ట్ అయిపోయేలాగా సమానము అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. ఈ ఎడిక్షన్ రేటు ఆల్కహాల్లో 14%, పొగాకులో 18% వంటి పదార్థాలకు ఉన్న వ్యసన రేట్లతో దాదాపు సమానంగా ఉన్నాయని ఆ పరిశోధనలో తెలపడం జరిగింది. అయితే మెదడుపై ఈ ప్రభావం ఏ రకంగా ఉంటుందో మనం ఒకసారి చూద్దాం. ఏదైతే అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్స్లో ఉండే అధిక చక్కెర కావచ్చు, ఉప్పు కావచ్చు, కొవ్వు పదార్థాలు కావచ్చు, ఇవన్నీ మెదడులోని రివార్డ్ సిస్టమ్ను ప్రేరేపిస్తుందంట. ఇది అంటే మన కొకైన్ లేదా ఆల్కహాల్ వంటి డ్రగ్స్కు సమానమైన ప్రభావాన్ని చూపుతుందని ఆ అధ్యయనంలో పేర్కొంది. ఏ రకంగానైతే మనం డ్రగ్స్ కావచ్చు, ఈ స్మోక్ కావచ్చు, ఈ ఆల్కహాల్ కావచ్చు, స్మోక్ విషయానికి వద్దాం. స్మోక్ ఒకసారి తాగితే మళ్ళీ మళ్ళీ తాగాలని చెప్పేసి అది ఊకే తడుతూ ఉంటుంది. తాగాలి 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 అని ఏ రకంగా అనిపిస్తుందో అదే రకంగా వీటికి ఎడిక్ట్ అయితే అదే రకంగా ఉంటుంది. ఎక్కువ శాతం తీసుకుంటే ఊకే తినాలి తినాలి అని అనిపించేటట్టు ఆ డ్రగ్స్తో సమానంగా ఈ ఈ ఫుడ్ని పోలుస్తున్నారు వాళ్ళు. అంటే ఈ పరిశోధనలో కూడా అది తేలింది. అంటే డోపమైన్ అనేది ఆనందం, రివార్డులతో ముడిపడి ఉన్న ఒక రసాయనం మన మెదడులో. అదే ఇప్పటిదాకా చెప్పినట్టు పదే పదే తినాలని కోరుకునేలా చేస్తుంది. ఏదైతే స్మోకర్స్కి స్మోక్ చేయాలి చేయాలి, డ్రగ్గిస్టులకి డ్రగ్ తాగాలి, డ్రగ్ తీసుకోవాలి తీసుకోవాలని ఏ రకంగా అనిపిస్తుందో అదే రకంగా ఈ కుర్కురేలు ఇవన్నీ ఎక్కువ తింటే అదే రకంగా తడుతూ ఉంటుంది, తినాలి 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 అని చెప్పేసి. ఈ ఏదైతే ఈ ఆహారాలు తినడం వల్ల క్రేవింగ్స్ ని నియంత్రణ కోల్పోవడం, ఉపసంహరణ లక్షణాలు ఇవన్నీ తరచూ ఉంటాయన్నట. అంటే డ్రగ్స్తో సమానంగా పోలుస్తున్నారంటే మనం మాత్రం జాగ్రత్తగా ఉండాలి. చిన్నపిల్లలకి ఇవి చాలా అలవాటు చేస్తుంటాం మనం. కొంచెం ఎడవగానే షాప్కి తీసుకెళ్ళడం, అక్కడ కుర్కురేనో ఒక ఐస్ క్రీమో ఒక లాలీపాపో ఇప్పించేసి వాళ్ళు సైలెంట్ అయిపోతారు కదా అని చెప్పేసి ఇవన్నీ ఉంటాయి. ఒకవేళ అవి తినకపోయినా కూడా, వీళ్ళు ఎడిక్ట్ అయిన తర్వాత అవి తినకపోయినా కూడా చికాకుగా చేయడం, పిచ్చి పిచ్చిగా చేయడం. డ్రగ్స్ లేకపోతే ఎట్లా చేస్తారు, మొత్తం ఏమంటారు స్వెట్ రావడం, ఇవన్నీ ఏ రకంగా అయితే స్మోకర్స్కి కూడా కొంచెం స్మోక్ చేయాల్సిన టైంలో చేయకపోతే వాళ్ళు ఎట్లా అయిపోతారు, మొత్తం స్వెట్ రావడం, మొత్తం బాడీ మొత్తం కూల్ కావడం, అదే రకంగా అంత ప్రమాదకరంగా ఉన్నాయి ఇవి. సో దయచేసి జాగ్రత్తగా ఉండాలి. పిల్లలకి మాత్రం ఇవి ఇప్పించకండి. దాదాపు పెద్దలు కూడా, యూత్ కూడా ఇవి బాగా తింటుంటారు కాబట్టి ఈ విషయాన్ని మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక పిల్లల్లో ఏ రకంగా ప్రమాదాలు ఉంటాయి ఏందో ఒకసారి చూద్దాం. ఏదైతే పిల్లల్లో కూడా 12% మంది ఈ ఆహారాలకు బానిసలు అవుతున్నారు. మనకు తెలుసు, ఏ షాప్లో చూసినా ఏ పిల్లల్ని తీసుకుపోయినా ఆ కుర్కురే ప్యాకెటో, బింగో ప్యాకెటో, లేస్ ప్యాకెటో ఏదో ఒకటి ఇచ్చి పంపిస్తున్నారు. సో దీనికి సంబంధించి పిల్లలకి జాగ్రత్తగా సూచించాలని కూడా వాళ్ళు ఆ సంస్థ చెప్పడం జరిగింది. ఇది వారి భవిష్యత్తును, ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపుతుందని కూడా వాళ్ళు స్పష్టం చేయడం జరిగింది. ఇక ఫుడ్ అడిక్షన్ భావనను అందరూ మనం అధిగమించినప్పటికీ కూడా కొందరు పరిశోధకులు ఆహారాన్ని డ్రగ్స్తో పోల్చడం సరికాదని కొందరు వాదిస్తున్నారు. ఏదైతే మనము తినాలనిపించడం దాన్ని క్రేవింగ్సో ఇంకేదన్నా అనుకుంటాం, తినాలనిపిస్తుంది అది ఇష్టం మనకి అనేసి మనం అనుకుంటారు. కాకపోతే ఏదైతే పరిశోధన జరిగిందో వాళ్ళు దీన్ని మాత్రం ఒక డ్రగ్ లాగా భావిస్తున్నారు. ఆ పరిశోధనలో తేలిందని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. ఈ పదార్థాలలో చక్కెర కావచ్చు, ఉప్పు కావచ్చు, ఈ కొవ్వులకు ప్రత్యేక కలయిక సహజ ఆహారాల కంటే ఈ ప్రభావాన్ని ఎక్కువ చూపుతుందని కూడా వాళ్ళు అంటున్నారు. ఈ వ్యసనానికి చికిత్సగా సబ్స్టెన్స్ యూజ్ డిజాస్టర్కు ఉపయోగించే ఔషధాలు నైట్రాక్సిన్ లాంటి కొన్నిటిని యూజ్ చేస్తారంట. అలాగే కాగ్నిటివ్ బిహేవియర్ అండ్ థెరపీ కూడా ప్రయోజనకరంగా ఉంటుందని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. మన దేశంలో ultra processed foods వినియోగం అయితే చాలా వేగంగా వ్యాపించింది, పెరుగుతూ పోతుంది ఇది రోజు రోజుకి. పిల్లలు పుడుతున్న కొద్దీ ఇవి చిన్నపిల్లలు దాదాపు 1.5 ఇయర్ నుంచి ఇవి స్టార్ట్ చేస్తున్నారు పిల్లలకి. అంటే వాళ్ళ డైజెస్టివ్ సిస్టమ్ ఏ రకంగా ఉంటుంది, వాళ్ళ డైజెస్టివ్ సిస్టమ్ ఇప్పుడిప్పుడే గ్రోన్ అయ్యే పిల్లలకి ఇవన్నీ చాలా సెన్సిటివ్గా ఉంటాయి కాబట్టి ఇలాంటి ఈ ప్రాసెస్డ్ ఫుడ్ పెట్టడం కరెక్ట్ కాదు నిజంగానే. వాస్తవంగా అది పరిశోధనలో కాదు పరిశోధన అనే కాకుండా మనం ప్రాక్టికల్గా ఆలోచిస్తే మన డీమార్ట్లో దాంట్లో దీంట్లో దొరుకుతుంటాయి. ఏదైనా కావాలంటే ఎమర్జెన్సీగా ఫ్రెంచ్ ఫ్రైస్ లాంటివి అవి డైరెక్ట్ తెచ్చుకోవాలి, ఆయిల్లో వేపుకోవాలి, తినేసేయాలి ఈ స్టోరేజ్ ఫుడ్లు. సో ఇవన్నీ నిజంగా అవాయిడ్ చేస్తేనే మంచిది. ఎందుకంటే ఈ చిన్న చిన్న పిల్లలకు కూడా ఇలాంటివి పెట్టడం కూడా కరెక్ట్ కాదు. ఒక రకంగా ఈ పరిశోధనకి సంబంధించి ఆలోచిస్తే కరెక్టే కదా అనిపిస్తుంది. మరి మనం ఏమనుకుంటాం, ఇవి క్రేవింగ్సే కదా, తినడం అనేది ఒక కోరిక, తినేస్తే అయిపోతుందని మనం అనుకుంటాం. దాన్ని వాళ్ళు డ్రగ్స్తో పోలుస్తున్నారు. అంటే ఎంత డేంజరో కూడా మనం ఒకసారి ఆలోచించాలి. ముఖ్యంగా యువతలో ఈ ఉబకాయం, దీనివల్ల ఏదైతే ఈ ప్రాసెస్డ్ ఫుడ్స్ వల్ల ఉబకాయం కావచ్చు, డయాబెటిక్ కావచ్చు, గుండె జబ్బులు కావచ్చు, ఎన్నో రకాలైన ఆరోగ్య సమస్యలను కూడా ఈ ప్రాసెస్డ్ ఫుడ్ పెంచుతుందంట. అంటే మనకి తెలియకుండానే మనం తీసుకునే ఆహారంలోనే మన ఆరోగ్యాలు ఖరాబ్ చేసుకుంటున్నాం అనేసి కూడా మనం ఒకసారి దృష్టి పెట్టాలి దానిపైన. ఈ అధ్యయనం ప్రకారం ఏదైతే ఫుడ్ ఇండస్ట్రీలపై కఠిన నిబంధనలు విధించాలని చెప్పేసి కూడా FSSAI Food Safety and Standards Authority of India ద్వారా లేబలింగ్, మార్కెటింగ్ నిబంధనలను కఠినంగా చేయడం అత్యవసరమని కూడా వాళ్ళు చెప్తున్నారు. ఏదైతే స్కూళ్ళల్లోకి వెళ్ళి అక్కడ ఏ ఆహార అలవాట్లు మంచిది, దానిపైన ఏ ఆహారం తింటే మంచిది, ఫ్రూట్స్ తింటే మంచిదా, ఏంది, ఏం తింటే ఏమొస్తుంది అని చెప్పేసి అవగాహన కల్పించాలని కూడా, అవగాహన పిల్లలు స్కూల్కి వెళ్ళి పిల్లలకి అవగాహన కల్పించాలని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. ఈ అధ్యయనం ఫుడ్ అడిక్షన్కు అధికారికంగా ఒక డిజాస్టర్గా గుర్తించి బాధితులకు సరైన చికిత్స మద్దతు అందించాలని కూడా వాళ్ళు సూచిస్తున్నారు. ఏంటంటే ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. దీనికి సంబంధించి ఎవరైనా బాధపడితే వాళ్ళకి వైద్యం అందించాలి, దానికి సంబంధించి వాళ్ళకి మంచి చికిత్స అందించాలని కూడా వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు నార్మల్గా మనకి తెలియదు అసలు ఏం జరుగుతుంది, ఏంది, ఇప్పుడు పిల్లలు ఏడుస్తున్నారు, తినిపించేస్తున్నాం, అయిపోతుంది కదా అనేసి ఆ ఒక్క క్షణం వరకే మనం ఆలోచిస్తున్నాం తప్ప ఫ్యూచర్లో పిల్లలకి ఏ రకంగా ఉంటుంది, దీనివల్ల ఏ రకంగా జబ్బులు వస్తాయి, దీనివల్ల ఆరోగ్యం ఏ రకంగా ఉంటుందని చెప్పేసి కూడా ఒకసారి తల్లిదండ్రులు ఆలోచించాలి. ఎందుకంటే ఇప్పుడు చాలామంది చిన్నపిల్లలు వీటికి చాలా ఎడిక్ట్ అవుతున్నారు. నిజంగా వాస్తవంగా మాట్లాడాలనుకుంటే ఈ drug లాగానే వాళ్ళు కూడా షాప్కి పోగానే కుర్కురా ప్యాకెటో, జెమ్స్ ప్యాకెటో, ఇంకేదో ప్యాకెటో చూపించడం, మనం అడగంగానే మనం పైసలు ఇవ్వడం, అక్కడ నుంచి మనం తీసుకోవడం. సో దీన్ని మనం తగ్గించుకోవాలి. ఎందుకంటే మన పిల్లల భవిష్యత్తు మన చేతుల్లో ఉంటుంది కాబట్టి ఇవన్నీ స్టాప్ చేసేస్తే మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. ఎందుకంటే మనం కూడా ఇట్లా బానిసలు కావచ్చు. ముఖ్యంగా ఇవన్నీ సరే drug అదో ఇదో పక్కన పెడితే ఈ స్టోర్ చేసిన ఫుడ్స్ కావచ్చు, ఈ ప్రాసెస్డ్ ఫుడ్ కావచ్చు, ఇవన్నీ మన ఆరోగ్యాన్ని కూడా దెబ్బతీసే ప్రభావం ఉంటుంది. కాబట్టి దీనిపైన ఒకసారి మనం ఆలోచించి ఈ ప్రాసెస్డ్ ఫుడ్ని తగ్గిస్తే మంచిదని చెప్పేసి మా FAST NEWS తరఫున అయితే మేము చెప్తున్నాం. ఇది ఇవాటి Special Story. చూస్తూనే ఉండండి FAST NEWS. నేను మీ కావ్య.